Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు Jan 29 కదండి. సో ఈరోజు చాలా అంటే చాలా విశిష్టమైన రోజు. పుష్య మాసంలో వచ్చే ఆఖరి రోజు ఉంది కదా, ఆ అమావాస్య అన్నమాట Jan 29. So ఈ అమావాస్యని తై అమావాస్య అని తమిళులు అంటారండి. సో ఇంకా చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య లేదా తై అమావాస్య అని కూడా అంటారండి. సో ఈ రోజుకున్న శక్తి ఏంటంటే రోగహరణ శక్తి అన్నమాట. ఏవైనా దీర్ఘకాలంగా వ్యాధులు ఉంటే ఈ వీరరాఘవ స్వామిని దర్శించడం వల్ల, పూజ చేసుకోవడం వల్ల, అక్కడికి వెళ్ళలేకపోయినా కనీసం ఒక ఫోటో పెట్టుకొని మన ఇంట్లో పూజ చేసుకోవడం వల్ల మనకి దీర్ఘకాలంగా ఉండే రోగాలన్నీ నయమవుతాయండి. సో ఈ దేవుడికి ఒక దీపం ప్రత్యేకంగా పెట్టాలండి. సో బియ్యపిండి తీసుకొని అందులో పంచదార కూడా పౌడర్ లాగా చేసుకొని కలుపుకోవాలి. సో తర్వాత యాలకులు తీసుకొని అది పౌడర్ కొట్టి ఇందులోనే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ దీపంలో ఆవు నెయ్యి పోసి దీపం మన ఇంట్లోనే వెలిగించుకోవచ్చండి, మనం గుడికి వెళ్ళలేకపోతే. సో వెలిగించుకొని మనం ఆ దేవుడిని ప్రార్థిస్తే చాలా చాలా మంచిది అండ్ చాలా శక్తివంతమైన రోజు కూడా. సో ఈ చొల్లంగి అమావాస్య రోజు సో పితృతర్పణాలు ఎక్కువ చేస్తారండి. సో మౌని అమావాస్య అంటే మనం మౌనంగా ఉంటూ దేవుడిని ధ్యానిస్తూ అండ్ ప్రార్థిస్తూ ఉండడం అన్నమాట. ఈ రోజు రావి చెట్టు కింద దీపం పెట్టడం, సో అన్నదానం చేయడం, ఏదైనా దానం చేయడం అనేది చాలా మంచిదండి. సో ఈరోజు ఈ విశిష్టత ఇది అన్నమాట. సో మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి.
కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణి.